సో ఇప్పుడు ఇంకొక తోటకైతే వచ్చేసాం. పెద్ద పెద్దగా చెట్లు బాగున్నాయి, కానీ ఒక్క fruit కూడా లేదు గెస్ట్ చేయడానికి ఇది ఏ ప్లాంట్ అని.
ఆ!
మరి ఇది ఏ ప్లాంట్?
ఇది అల్లనేరేడండి. సో, మనకి వీళ్ళు ఆహ్, దారికి అటు ఇటు ఆహ్, పెట్టడం జరిగింది. సో, చాలా మంచి వెరైటీ. సో, సైజు కూడా మనకు ఇంత లావు సైజు. సో, ఇక్కడ మనకు ఇంత సైజువి ఉన్నాయి. నేరేడు నార్మల్ వెరైటీ మనకు నాటు వెరైటీ ఉన్నాయి.
ఓకే.
ప్లస్ ఇందులోనే సీడ్‌లెస్ నేరేడు కూడా ఉన్నాయి మన దగ్గర. సో
కానీ ఎప్పుడు హార్వెస్ట్ వస్తుంది దీనిది? ఎప్పుడండి?
ఇది మనకు మ్యాంగోస్ అయిపోయేటప్పటికి ఇది ఆహ్, వస్తది యాక్చువల్లీ. ఆహ్, మనకు ఏప్రిల్, మే, జూన్ ఉంటాయి. సో, అయితే ఇప్పుడు మనదేమైంది, కొన్ని చెట్లు ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క టైంలో కాసిందన్నట్టు. మనకు ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయింది. ఫిబ్రవరిలో కొన్ని చెట్లొచ్చాయి. జనవరిలో కొన్నికి కాపొచ్చింది. తర్వాత ఏప్రిల్‌లో వచ్చింది. మేలో ఎక్కువ క్రాప్ వచ్చింది. బట్ మేలో ఏమైందంటే వర్షాలు పడ్డప్పుడు మ్యాంగోకొచ్చిన fruit fly మొత్తం దీనికి అటాక్ అయింది. మ్యాంగోలో ఆహ్, మేలోనే ఎక్కువ క్రాప్ ఇదొచ్చిందన్నట్టు. సో, దానివల్ల కొంచెం లాస్ అవ్వడం జరిగింది.
ఓకే.
అప్పుడు నాకు కూడా ఓహో! ఓకే. ఆహ్, fruit fly traps అప్పుడు పెట్టాం. మ్యాంగోకి పెట్టినప్పుడు వీటికి పెట్టాం. కానీ అవి మనకు forty days ఫ సారీ ఆహ్, వన్ మంత్ వరకు ఉంటాయి ట్రాప్స్, అవి పనిచేస్తాయి. లూర్స్ అన్నవి. అయితే fruit fly traps ఏంటి? ఎలా పెడతాము అంటే చూడొచ్చు మీరు.
ఒకసారి చూద్దాం.
ఆ!
అదే అదే
సో, ఇలా కట్టేసుకుంటామండి బాటిల్స్‌లో. మామూలుగా మీకు వేరే ట్రాప్స్ కూడా దొరుకుతాయి. ఇదేమో మేము అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది కదా మనకు. ఆహ్, సో, అక్కడి నుంచి తేవడం జరిగింది. సో, అది N I P H M, ఆహ్, National Institute of Plant Protection. So, అక్కడి నుంచి ఇలా లూర్స్ అంటే థ్రెడ్స్ లాగా ఉంటాయి. మనకి ఒత్తిల్లాగా. వీటిని ఒక కెమికల్‌లో మనకు అద్దిస్తారు. సో, దీనికి ఆ కెమికల్ ఉంటది.
ఓకే.
సో, అది ర్యాప్ చేసి ఉంటారు. ఆ ర్యాప్ తీసేసి మనం ఇలా కట్టి పెట్టినప్పుడు ఏమైతుంది, ఇలా బాటిల్స్‌లో గాని దేంట్లో బాటిల్స్‌లోనే పెట్టుకోవాలి. ఇలా హోల్స్ చేసుకుంటాం. సో, హోల్స్ చేసుకున్నప్పుడు ఇందులో ఉన్న స్మెల్‌కి ఆహ్, ఈ fruit flies అన్నవి వచ్చి అటాక్ అవ్వడం జ ఆహ్, దీనిలోకి రావడం జరుగుతుంది.
ఓకే.
సో, ఆ స్మెల్‌కి ఇంక అవి బయటికి రాలేక, అంటే ఇంక దారి వాటికి రావడానికి ఈజీ ఉండదు.
ఓకే.
పోవడానికి ఈజీ. రాలేక చనిపోవడం జరుగుతది. మీకు fruit flies ఎలా ఉంటాయి ఏంటి చూపిస్తా చూడండి.
ఓకే.
ఈ యెల్లో కలర్ ఈగలు యెల్లోగా ఉంటాయి ఇవి.
చూడండి ఒకసారి.
ఇవి మీకు అందరికీ తెలుసు. బట్ ఇవి చాలా డేంజరస్. ఇవి కాయనేం తినవు. కాయని తినవు. ఇవి జస్ట్ ఏం చేస్తాయంటే వీటి వెనకల తోక ద్వారా అవి జస్ట్ ఎగ్స్‌ని ఇన్సర్ట్ చేస్తాయి. ఎగ్స్‌ని ఇన్సర్ట్ చేసినప్పుడు అది మెచ్యూర్ అయినప్పుడు ఇన్సర్ట్ చేస్తది. అది ఇంకా మాగేటప్పుడు ఏమైతుంది, ఆ ఎగ్స్ అన్నవి ఆహ్, ఫర్టిలిటీ జరిగి ఏమైతుంది, అవన్నీ బేబీస్‌గా మారతాయి. సో, అవే మనకు తెల్ల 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 పురుగులు కనిపిస్తాయి కదా!
ఓ ఓకే ఓకే.
జామకాయ ఆహ్, సో, జామకాయలో గాని మనకు సో, ఆహ్, ఇది అల్లనేరేడు కూడా బాగా ఎక్కువ డ్యామేజ్ చేస్తది. మళ్ళీ దీనికి జాగ్రత్తలు, ఏ కెమికల్ దీనికి వర్క్ చేయదు. ఆహ్, సో, దీన్ని చంపలేము. ఎందుకంటే అది ఎగిరిపోతది మనం స్ప్రే చేసినప్పుడు, అది ఉండదు. మళ్ళీ వచ్చి ఎప్పటికో వాలుతది.
ఓకే.
సో, అది తినదు. అది తింటే అన్న ఆ కెమికల్‌ని తింటే చచ్చిపోతది అనుకోవడానికి అది తినదు కదా! సో, దానివల్ల మనకు మే మనము ఈ లూర్స్ ద్వారానే మనం బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. నాకు ఇవి బాగా యూజ్ అయ్యాయండి.
ఆహ్, వర్షాకాలం సీజన్ స్టార్టింగ్ అప్పుడు fruit fly అటాక్ ఎక్కువుంటది.
హ్మ్.
ఎందుకంటే వెదర్ అంతా కూల్‌గా మబ్బులు మబ్బులుగా ఉంటది కాబట్టి వీటి ఉధృతి ఎక్కువుంటది.
fruit fly కెమికల్ అన్నారు కదా!
ఆ!
సో అది మీరు ఎక్కడ సేకరిస్తారన్నారు? ఒక
ఇది మేము వచ్చేసి మన రాజేందర్ నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది కదా! అక్కడ ఎన్ఐపిహెచ్ఎం అంటే National Institute of Plant Protection.
హ్మ్.
ఆ! ఓకే. ఆ డిపార్ట్మెంట్‌లో అక్కడికెళ్ళి హ్మ్. తీసుకోవడం జరిగిందండి. వాళ్ళకి ముందే మనం ఎవరైనా ఫోన్ చేసినా లేక డైరెక్ట్ అక్కడికెళ్ళినా ముందే మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు రెడీ చేసి పెడతారు.
హ్మ్.
సో, వాళ్ళు ఎప్పుడు డెలివరీ ఆహ్, ఎప్పుడు తీసుకోవాలంటే అప్పుడు మనమే వెళ్ళి తీసుకోవాల్సొస్తది.
హ్మ్.
ఒకటి forty two రూపీస్. సో, మనం ఎవ్రీ వన్ మంత్‌కి ఒకసారి లేదా ఫార్టీ డేస్‌కి ఒకసారి వాటిని రీప్లేస్ చేసుకుంటే తెచ్చుకొని సరిపోతుంది. ఎందుకంటే మనకు పంటకాలం ఆహ్, పిందె, పిందె దశ నుంచి కొంచెం ఆహ్, fruit ఫామ్ అయినప్పటి నుంచి ఇవి అటాక్ అయితాయి.
హ్మ్.
కొన్ని మ్యాంగోకైతే మెచ్యూర్ అయినప్పుడు.
హ్మ్. ఓకే.
ఏదైతే అండి స్కిన్ సాఫ్ట్‌గా ఉంటదో వాటికి ఈజీగా ఇన్సర్ట్ చేసేస్తాయి ఇవి.
ఓకే.
హ్మ్. ఇది కూడా ఒకటి.
అండ్ ఇప్పుడు ఇది కెమికల్ బేస్డ్ కదా! మీరు ఒక బాటిల్‌లోనే పెడుతున్నారు కానీ ఇదేమన్నా ఫ్రూట్స్‌కి ఏమన్నా ఎఫెక్ట్ ఉంటదా?
ఏం ఎఫెక్ట్ అవ్వదండి.
మనం ఇంత కష్టపడి గ్రో చేస్తున్నాం గదా!
డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వదు గదా! మనకు డైరెక్ట్ అన్నది ఆ ఈగ ఆ స్మెల్‌కు దాంట్లోకొచ్చింది అంటే ట్రాప్ అయిపోయి అందులో పడిపోతుంది.
ఓకే.
అందులో టచ్ అయింది మళ్ళీ మనకు బయటకైతే రాదు కదా!
ఆహ్, యెస్.
హ్మ్.
యెస్.